వచ్చినప్పుడు
కానీ జనసేన తెలుగుదేశం పార్టీ లక్ష్యం ఒకటే, వాళ్ళు పొత్తుతో ముందుకెళ్ళిన ఏదైనా కానీ ప్రభుత్వాన్ని అయితే దించాలి.
ప్రభుత్వాన్ని దించాలి అని పవన్ కళ్యాణ్ కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, నేను పొత్తులోనే ఉంటాను పొత్తులోనే ఉంటాను అన్నాడు. మరి అంత అన్న మనగాడు ఏం కొంపలు ఆరిపోయినాయి అని పొత్తు ధర్మం తెలుగుదేశం పార్టీ తిలోదకాలు ఇచ్చింది అని చెప్పి రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థిని నిలబెట్టడం వెనకమాల ఆయన వ్యూహం ఏంటి చెప్పండి? ఆయనకి కావాల్సింది ఆయన పార్టీ గెలవడం కావాలా, ఆయన మాట నెగ్గాలా, లేకపోతే రాష్ట్ర ప్రజలు కావాలా? ఈ రాష్ట్ర ప్రజల కోసం నేను నేను అవసరమైతే త్యాగాలకు సిద్ధమవుతున్నాను అని చెప్పాడు కదా పవన్ కళ్యాణ్. చెప్పి నాకైతే గుర్తుంది, మరి మీకు గుర్తుందో లేదో.
గుర్తుంది మేడం.
మరి అలాంటప్పుడు ఏమైపోయినాయి ఆ త్యాగాలన్నీ? ఒక్క గాజు గ్లాస్ నీ చేతికి రాగానే పొత్తు ధర్మానికి నువ్వు అసలు అంత అంత కొంపలు ఏం అంటుకుపోయినాయి అని. పోనీ నువ్వేమన్నా చర్చలు చేసి చర్చల్లో విఫలమైనవి, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను చెప్పటానికి ఏమన్నా ఆధారం ఉందా?
ఓవరాల్గా తీసుకున్నామంటే ఒక కురుక్షేత్ర యుద్ధమే జరగబోతున్నట్టు కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటున్నారు, వీరు సంసిద్ధం అంటున్నారు. సో అసలు ఏపీలో రేపు అధికారం చేపట్టబోయేది ఎవరు? సో ఈసారి లైఫ్ అండ్ డెత్ అని ముందుకెళ్తున్నారు అన్ని పార్టీలు. ఇక్కడ సేఫ్ గేమ్ ఆడుతుంది ఎవరు?
సేఫ్ గేమా?
జనసేన సేఫ్ గేమ్ ఆడుతుందా?
అసలు ఇక్కడ సేఫ్ గేము అన్సేఫ్ గేము ఏమి లేదండి.
Life and death, do or die.
Life and death ఎవరికైనా.
ఇంకా
అసలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ప్రతిసారి అని పాపం ఆయన బాధ పెట్టడం కూడా నా ఉద్దేశం కాదు. పవన్ కళ్యాణ్ పార్టీ ఒక చిన్న పార్టీ, కాకపోతే ఎలక్షన్ ప్రభావితం చేయగలిగే పార్టీ ఖచ్చితంగా. ఎప్పుడు ఇది?
మీరు ఒక పక్క చిన్న పార్టీ అంటూనే ఎలక్షన్ ప్రభావం చేయగలిగిన పార్టీ జనసేన పార్టీ అంటున్నారు.
అవును, ఎందుకంటే ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఇప్పుడు ఒక రో హైదరాబాద్లో చూడండి మీరు, రెండు వందల ఇరవై ఒకటి ఒక పార్టీ మెజారిటీ, రెండు వందల ఇరవై ఒక్క ఓట్లతోటి కనుక ఒక తెలుగుదేశం క్యాండిడేట్ ఓడిపోయాడు అనుకోండి, అక్కడ పవన్ కళ్యాణ్ ఈయన గెలిచాడు అనుకోండి, ఎవరు జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్ గెలిచాడు అనుకోండి, అక్కడ పవన్ కళ్యాణ్కి వచ్చిన ఓట్లు ఒక వెయ్యి ఓట్లు వచ్చినాయి అనుకోండి, వెయ్యి ఓట్లలో పొత్తులో ఉంటే గనక ఇటు వస్తాయా రావా ఓట్లు?
ఏం లాజిక్తో మాట్లాడుతున్నారు మీరు? అవును వస్తాయి.
అట్లాంటి పరిస్థితుల్లో
ఆ వెయ్యి పదిహేను వందల ఓట్ల రేపు
అవి ప్రభావితం చూపించగలుగుతాయి ఖచ్చితంగా. అందుకే పవన్ కళ్యాణ్ కూడా అన్నది అదే కదా, నేను ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేనేమోను అంటే అర్థం అదే. మరి అలాంటప్పుడు నీకు ఆ ఉద్దేశమే ఉన్నప్పుడు ఈ ఈ ప్రెస్ మీట్లు పెట్టి రోడ్డు మీద పంచాయతీలు చేసుకోవాల్సిన అవసరం ఏంటి చెప్పండి? మీరు మీరు కూర్చుని మాట్లాడుకోవచ్చు కదా, మీ ఆఫీస్లో వాళ్ళు వాళ్ళ ఆఫీస్లో మీరు కూర్చుని మాట్లాడుకోవచ్చు కదా. ప్రజల ముందుకు పంచాయతీ తీసుకురావాల్సిన అవసరం ఏంటి? దీని వెనక ఉద్దేశం ఏంటి, దురుద్దేశం ఏంటి, ఈ దురుద్దేశానికి కారణం ఏంటి అనేది అర్థం కావాలి.
కాలమే కాలమే నిర్ణయిస్తుంది.
కానీ అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే కనుక ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది?
మీరు చెప్పినట్లే కేంద్రం బీజేపీ నుంచి వస్తుంది,
బీజేపీ నుంచే వచ్చి ఉంటుంది, బీజేపీ నుంచే వచ్చి ఉంటుంది. అందుకని ఈ ఈ ఈ పొత్తుకి వేగంగా పట్టాలు ఎక్కిస్తుంది బీజేపీయే.
బీజేపీ.
ఇప్పుడు మట్టుకు అతను అన్ని సీట్లు కోరుకుంటున్నాడు అంటే గనక ఖచ్చితంగా తెలుగుదేశానికి నష్టమే.
అన్ని సీట్లు ఇచ్చే అవకాశం ఉందంటారా తెలుగుదేశం పార్టీ నుంచి?
ఇప్పుడు పొత్తే ఇప్పుడు పొత్తు అనివార్యము అన్న తర్వాత వాళ్ళు అంత ఇదిగా బిగదీసి కూర్చున్న తర్వాత పొత్తు అనివార్యం అని చంద్రబాబు నమ్మిన తర్వాత చంద్రబాబుని ఈ మూడ్లోకి తీసుకొచ్చేసేసి వాళ్ళు అదే అదే పద్ధతిలో కూర్చుంటే చంద్రబాబు నాయుడు విధిలేని పరిస్థితుల్లో గనక పాలిట్ బ్యూరో మెంబర్సు, పార్టీ వాళ్ళు, ఆయనకి మాట చెప్పగలిగిన ప్రతి వాళ్ళు వ్యతిరేకిస్తే కూడా ఆయన ఆ పని చేశాడు అనుకోండి, అప్పుడు ఎవరికి నష్టం?
కరెక్టే మేడం.
ఆయన పద్ధతిగా జిల్లాకి ఒక సీటు అని మాట్లాడుకుని చేసుకుంటే అది ఒక విధానం. అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలొడ్డి పనిచేసిన నాయకుల సంగతి ఏంటి, కార్యకర్తల సంగతి ఏంటి?
సో
నీ నీకు నీ నీకు చెప్పుకోదగ్గ నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు ఎవరో చెప్పండి. పవన్ కళ్యాణ్ పార్టీకి ఎంతమంది ఉన్నారు చెప్పండి. ఈ పార్టీలో మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎంపీలు ఉన్నారు.